శుక్రవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆనల వెంకటప్ప రోడ్లో ఉన్నటువంటి రామాలయం సెంటర్ నుంచి రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశ్యం భగవంతుడి యొక్క దర్శనం మరింత సులభతరం చేస్తూ ప్రజల వద్దకే పాలనలాగా ప్రజల వద్దకే భగవంతుడు ఈ రథయాత్రలో భాగంగా ఆయన రావడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ప్రత్యక్షంగా భగవంతుణ్ణి వాళ్ళు స్వహస్తాలతోటి రథాన్ని మీదన వాళ్ళు ఉన్నటువంటి భగవంతుని వాళ్ళు లాగి భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఈ రథయాత్ర ఏవి అప్పారావు రోడ్లో ప్రారంభమైన రథయాత్ర అక్కడి నుంచి దానవేపేట, దేవీ చౌక్ మీదుగా మెయిన్ రోడ్లో నుంచి శ్యామలా సెంటర్ నుంచి అది కోటిపల్లి బస్ స్టాండ్, అక్కడి నుంచి మహాకాళేశ్వర మందిర్, ఇస్కాన్ మందిరానికి ఈ రథయాత్ర ముగుస్తుంది అక్కడతోటి. అదే ఆ తర్వాత సాయంత్రం గౌతమి ఘాట్లో జగన్నాథ స్వామి వారికి మహాహారతి, చప్పన భోగ, భక్తులందరికీ కూడా ఆధ్యాత్మిక జగన్నాథుడి యొక్క లీలల మీద ఆధ్యాత్మిక ప్రవచనాలు, తర్వాత భక్తులందరికీ కూడా మహాప్రసాద జగన్నాథ మహాప్రసాద వితరణ ఉంటుంది. కావున యావత్ రాజమండ్రి యొక్క పుర ప్రజలందరికీ కూడా ఇస్కాన్ రాజమండ్రి తరఫున స్వాగతం పలుకుతున్నాం. మీరందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని ఆ జగన్నాథుడి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా.